Hi, welcome to mom's kitchen. Today mom's కిచెన్లో ఉల్లి పరోటా ప్రిపేర్ చేశాను. ఇలా పది నిమిషాల్లోనే ఉల్లి పరోటా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఎలా చేసుకోవాలో వీడియోని కంప్లీట్గా చూసేయండి. ముందుగా బౌల్ తీసుకొని ఇందులో టూ కప్స్ వరకు గోధుమ పిండి వేసుకోండి. ఇందులోనే సాల్ట్, టూ స్పూన్స్ వరకు వేడి చేసిన ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో మీరు బటర్ కానీ నెయ్యిని కానీ వేసుకోవచ్చు. ఇలా వేసుకొని మొత్తం కూడా కలిపేసుకోండి. ఇంకా వాటర్ వేసుకుంటూ పిండిని అనేది కలుపుకోవాలి. పిండి అనేది మంచిగా మెత్తగా కలుపుకోవాలి. ఇలా పిండిని కూడా మొత్తం కలిపేసుకోండి. వీలైతే కొంచెం ఆయిల్ని వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలిపి తీసుకోవాలి. ఇలా పిండి పైన ఆయిల్ అప్లై చేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసేయండి. టూ టేబుల్ స్పూన్స్ వరకు పుట్నాల పప్పును తీసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఒక బౌల్ తీసుకొని ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, వన్ టీ స్పూన్ వరకు కారం, వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అర టీ స్పూన్ వరకు గరం మసాలా, సాల్ట్ని కూడా వేసుకోండి. ఇక్కడ నేను ఒక గ్లాస్లో రెండు పచ్చిమిర్చిని అల్లం పేస్ట్ని గ్రైండ్ చేసి తీసుకున్నాను, అంటే దంచి తీసుకున్నాను. గ్రైండ్ చేసి కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకొని మొత్తం కూడా కలిపేసుకోండి. గ్రైండ్ చేసుకున్న పుట్నాల పప్పుని కూడా వేసుకొని మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ మనకి స్టఫింగ్ అనేది ప్రిపేర్ అయిపోయింది. పిండిని తీసుకోండి. ఇలా పిండిని తీసుకొని చపాతీలాగా రోల్ చేసుకోవాలి. ఇలా ముందుగా కొంచెం పిండిని తీసుకొని రోల్ చేసుకోండి. ఇందులోనే ఒక టూ స్పూన్స్ వరకు స్టఫింగ్ని వేసుకోండి. కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఈ పిండి మొత్తం కూడా దగ్గరికి అనుకోవాలి. ఇలా మొత్తం కూడా దగ్గరికి అనుకొని ఎగస్ట్రా ఉన్న పైన ఉన్న పిండిని తీసేయాలి. కొంచెం ఈ విధంగా తీసేసుకోండి. ఇంకా మొత్తం కూడా రౌండ్గా అనుకుంటూ పొడిపిండి వేసుకుంటూ రోల్ చేసుకోవాలి. ఇక్కడ నేను రోల్ చేస్తున్నాను, కావాలనుకుంటే హ్యాండ్తోనైనా చేసుకోవచ్చు. ఇలా రోల్ చేసుకోవాలి, లేకపోతే హ్యాండ్తో కూడా చేసుకోవచ్చు. కొంచెం పొడిపిండి అనేది ఎక్కువ వేసుకుంటూ చేసుకోవాలి, అప్పుడు మనకు స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇలా చేసుకొని మొత్తం కూడా పొడిపిండి అనేది దులిపేసుకోవాలి. ఇలానే అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు స్టఫింగ్ని వేసుకోండి.
ఇలా వేసేసుకొని అంతా కూడా పిండిని దగ్గరికి అనుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి. ఈ విధంగా పిండిని అంతా కూడా దగ్గరికి అనుకుంటూ మిగిలిన పైన ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదా, అది కొంచెం తీసేయాలి. తీసేసి రౌండ్గా చేసుకొని పొడి పిండిలో డిప్ చేసుకుంటూ రోల్ చేసుకోవాలి. ఇలా రోలర్తో కాకుండా కూడా హ్యాండ్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకోవాలి. అది బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేయకుండానే ముందుగా అటు ఇటు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇక్కడ నేను ఆయిల్ కాకుండా నెయ్యిని అయితే అప్లై చేస్తున్నాను. నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇలా మీడియం ఫ్లేమ్లో మంచిగా అటు ఇటు వేపుకోవాలి. మంచిగా నెయ్యిని అప్లై చేసుకోవాలి. చూడండి, అటు ఇటు బాగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. ఇంతే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. ఒక్కసారి ఇలా ఉల్లి పరాటా ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.